కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది: ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి.
మళ్ళీ జాగా అది మంచిగా లేదంటే మళ్ళీ అంతర్గతం తీసుకుని పోయి జాగా చూపించడం జరిగింది అక్కడ. కాకపోతే మళ్ళీ ఏం చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఐదు సబ్స్టేషన్ మళ్ళీ ప్రతిపాదనలు పెట్టినాం. రైపల్లికి ఇబ్బంది ఉన్న దగ్గర రైపల్లి ఏం చేయాలంటే రైపల్లి దగ్గర ఒక సబ్స్టేషన్ కొత్తది, తర్వాత ఎరక్పల్లి దగ్గర సబ్స్టేషన్, నారాయణఖేడ్ ఒక సబ్స్టేషన్, లాస్ట్ బోరిగి చౌమన్పల్లి దగ్గర ఒక సబ్స్టేషన్, ఇవన్నీ సబ్స్టేషన్లు మళ్ళీ ఐదు సబ్స్టేషన్లు కొత్తగా ప్రతిపాదించినాం. మొన్ననే భట్టి విక్రమార్క సంతకం పెట్టిండు. ఒక రెండు నెలల లోపల అవి కూడా మనకు శాంక్షన్ అయితే ఐదు సబ్స్టేషన్లు చెప్తాను. మరి మీరు కాంగ్రెస్ వాళ్ళు రాగానే కరెంటు పోయిందని అన్ని అబద్ధం ప్రచారం చేస్తున్నారు. మరి మీరు అన్ని అబద్ధం, అన్ని జూటమాటలే చెప్పుడు. మరి మీ మీ హయాంలో ఒక్క సబ్స్టేషన్ కింద తెచ్చిండ్రా టిఆర్ఎస్ గత పది సంవత్సరాలు? కిషారెడ్డి గారు చనిపోయినప్పుడు ఓ మనం పంచగామ సబ్స్టేషన్ వాళ్ళే స్టార్ట్ చేసిండ్రు, ఆ కల్లేరు సబ్స్టేషన్ వాళ్ళే స్టార్ట్ చేసిండ్రు, ఇవన్నీ సబ్స్టేషన్లు శంకరంపేట మండలంలో జమ్మికుంట సబ్స్టేషన్ వాళ్ళే స్టార్ట్ చేసిండ్రు. ఇవన్నీ మన కాంగ్రెస్ పీరియడ్లో మనం శాంక్షన్ చేయించిన సబ్స్టేషన్. కానీ అప్పుడు ఆయన చనిపోగానే మేము స్టార్ట్ మేము చేయించినామని చెప్పారు. కిరణ్ కుమార్ రెడ్డి వంద పడకల ఆసుపత్రి ఆయన బోరించ దగ్గర మనకు ప్రకటించి వంద పడకల ఆసుపత్రి ఇస్తే శాంక్షన్ చేస్తే టిఆర్ఎస్ వాళ్ళు వచ్చి మేము శాంక్షన్ చేయించినామని చెప్పేసి ఉన్న శిలాఫలకం తీసి వాళ్ళ శిలాఫలకం పెట్టుకున్నారు. అన్ని అబద్ధాలు, ఒక్కటి కూడా నిజం లేదని చెప్పేసి మీకు చెప్తాను. మరి మీరు అర్థం, ఒక కరెంటు మీదనే మీకు చెప్తున్నా, కరెంటు మీదనే ఇన్ని సబ్స్టేషన్లు ఇప్పుడు తీసుకొని వస్తున్నాం. బై ఎలక్షన్లో ఖాళీ చప్ట సబ్స్టేషన్ ఒకటి, తర్వాత కడపల్ సబ్స్టేషన్ ఒకటి, రెండే సబ్స్టేషన్లు చేసింది. కడపల్ సబ్స్టేషన్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కిషన్ రెడ్డి గారు ప్రతిపాదించింది. అభ్యంతర సబ్స్టేషన్ కూడా వాళ్ళు ఇనాగ్రేషన్ చేసింది, కానీ అది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. మనం ఇప్పుడు ఐదు సబ్స్టేషన్ నేను వచ్చిన తర్వాత తిమ్మాపూర్ ఆల్రెడీ పని నడుస్తున్నది. వన్ థర్టీ టూ పెద్ద సబ్స్టేషన్ అక్కడ అంతర్గంలో ఇప్పుడు మళ్ళీ కొత్త ల్యాండ్ చూపించిన మొన్ననే వారం రోజుల కింద మళ్ళీ కొత్తగా ఐదు సబ్స్టేషన్లు పెట్టినాం. అంటే కరెంటు మీరు మంచిగా చేసిండ్రా, మేము మంచిగా చేసినాం, మీరే అర్థం చేసుకోండి. కానీ కరెంటు స్తంభాలు ఇరిగిపోయి, ఆ స్తంభాలు కూడా ఎట్లా ఇరిగిపోయి, ఇన్సులేటర్లు ఒక సుక్క నీళ్ళు పడితే స్తంభం మీద ఇన్సులేటర్లు అని ఉంటాయి, ఆ ఇన్సులేటర్లో నీళ్ళు పడితే వైర్లు ఎగిరిపోతుంది, వైర్లు కాలిపోయి ఆ లైన్ మ్యాన్ కు ఎక్కడ ఫాల్ట్ ఉన్నది కూడా దొరకలేదు. అక్కడ మొత్తం జిల్లాల రాష్ట్రంలో అవన్నీ రిజెక్ట్ చేసారు ఆ ఇన్సులేటర్లు. మహానుభావుడు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఆయనకి ఏం లేదు, తెలివి లేదు, అవన్నీ తీసుకొని వచ్చి నారాయణ ఖేడ్ వేసారు. నారాయణ ఖేడ్ వేస్తే కూడా దాని మీద రివ్యూ లేదు, కరెంట్ మీద ఒక్కనాడు కూడా రివ్యూ పెట్టలేదు. హరీష్ రావు వచ్చి అధికారులతో ఏ డిపార్ట్మెంట్ మీద రివ్యూ పెట్టినా వచ్చి ఒక గంట సేపు, గంట సేపు కూడా కాదు, పదిహేను ఇరవై నిమిషాలు రివ్యూ పెడుతుండే, ఆయనే మాట్లాడుతుండే వెళ్ళిపోతుండే. ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ మీద రివ్యూ పెట్టాను, కరెంటు మీద ఐదు సార్లు రివ్యూ పెట్టాను.
కరెంట్ ఇట్లున్నది, మా ప్రభుత్వం బ్లేమ్ చేస్తున్నదని ఐదు సార్లు కరెంట్ వాళ్ళని పిలిపించి ఎస్సీ లెవెల్లో మొత్తం అందరినీ ఏఈలను, డిఈని, ఏడీని, ఎస్సీని పిలిచి నా క్యాంప్ ఆఫీస్లో ఐదు సార్లు రివ్యూ పెట్టింది. రివ్యూ పెడితే ఒకటి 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 వీళ్ళు చేసిన తప్పిదాలు బయటపడ్డారు. కాంగ్రెస్ వాళ్ళు రాగానే కరెంట్ లేదు. ఆడ పోయి ఒకటి లక్ష్మాపురంలో శంకరంపేట మండలంలో టీఆర్ఎస్ సర్పంచ్ సర్పంచ్ తమ్ముడు ఆడ ఆపరేటర్ ఏది సబ్ స్టేషన్లో, ఈడ కరసగుత్తిలా ఒక టీఆర్ఎస్ నాయకుడు తమ్ముడు ఆడ ఆపరేటర్. కావాల్సిన లైన్ పోతే తాగి పండుకోవాలి, మళ్ళీ లైన్ వేయకూడదు. కాంగ్రెస్ లో ఇట్లా అయింది, కాంగ్రెస్ రాగానే కరెంట్ పోతుంది అని దుష్ప్రచారం. ఎన్నో చేసిన వాళ్ళు ఇట్లా చేస్తే వాళ్ళని తీసి మొత్తం మార్చిపించినాం. ఇక్కడ ఉన్న అక్కడ, అక్కడ ఉన్న ఇక్కడ మార్చిపించినాం. అంత కరెక్ట్ ఉంది కదా. తప్పు కరెంట్ పోయింది కాదు, తప్పు వీళ్ళ దగ్గర తప్పు. ఆ ఇన్సులేటర్ మొత్తం కొత్త రీప్లేస్ చేయించినాం. ఎక్కడ ఏబి స్విచ్ లేవు. ఒక దగ్గర మొత్తం ఎక్కడ మధ్యలో లైన్ పోతే నారాయణ ఖేడ్ సబ్ స్టేషన్ బంద్ చేసి కంకి దాకా మొత్తం లైన్ బంద్. ఇప్పుడు ఎక్కడికక్కడ సపరేట్ చేయించినాం. Degalwadi feeder separate, Tadkal feeder separate, Ghanpur feeder separate. మళ్ళా వాళ్ళ నియోజక మన కృష్ణాపురం దగ్గర కూడా కృష్ణాపూర్కి వెళ్ళి కల్లేరుకు మళ్ళీ సపరేట్ ఇప్పుడు బైఫర్కేషన్ ఆఫ్ లైన్ చేయించినాం. కరెంట్ నాలుగున్నర కోట్లు సపరేట్ బడ్జెట్ భట్టి విక్రమార్కతో నేను శాంక్షన్ చేపించుకొచ్చుకున్నాను, రెగ్యులర్ వచ్చే బడ్జెట్ కాకుండా. మరి ఇన్ని చేసి వాళ్ళందరూ చెప్పిన వైర్లు చేంజ్ చేయించినాం, లైన్లు చేంజ్ చేయించినాం, ఇన్సులేటర్లు చేంజ్ చేయించినాం, కొత్త ఏబీ స్విచ్లు లేవంటే కూడా స్టోర్కి వెళ్ళి అప్పటికప్పుడు తెప్పించి అవన్నీ మేము మళ్ళీ మేము వచ్చినామని చెప్పి చెప్తా ఉన్నాం. ఐదు సార్లు నేను రివ్యూ చేసిన ఈ రెండేళ్లలో కరెంట్ డిపార్ట్మెంట్ మీద. శంకరంపేట నాలుగు సార్లు చేసిన, అది వేరే మెదక్ జిల్లాకు వస్తుంది, అదొకటే ఇబ్బంది నాకు. దాన్ని వేరే పెట్టాల్సి వస్తున్నది, దీన్ని వేరే పెట్టాల్సి వస్తున్నది. మా ఎంఆర్ఓలతో రివ్యూ పెట్టినా, ఎండిఓలతో రివ్యూ పెట్టినా, ఐకేపీఓలతో రివ్యూ పెట్టినా, ఐసిడిఎస్లతో రివ్యూ పెట్టినా, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతిని పిలుచుకొచ్చి జిల్లా అధికారులతోని నారాయణ ఖేడ్లో రివ్యూ పెట్టినా. అందరు సంగారెడ్డిలో చేస్తే అందరు అధికారులను నారాయణ ఖేడ్ తీసుకొని వచ్చి రివ్యూ పెట్టినా. మా అవసరాలు ఏమున్నాయి, మాకు ఏమున్నాయి, మున్సిపాలిటీకి ఇరవై కోట్లు తీసుకొచ్చి ప్రతి దగ్గర గల్లీ గల్లీకి సీసీ రోడ్ చేయించినాం. వాళ్ళ సీసీ రోడ్లేమో మొత్తం కేసీఆర్ వచ్చి ఇరవై ఐదు కోట్లు ఇచ్చిపోయినా పాప ఆయన తప్పులేదు. ఆయన ఇచ్చిపోతే వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇంటి ముంగట వేయాలి, తుకుడా తుకుడా టీఆర్ఎస్ వాళ్ళు ఇంటి ముంగటనే రోడ్డు, టీఆర్ఎస్ వాళ్ళు ఇంటి ముంగటనే మోరీ. ఇప్పుడు కాదంటే ఒక్క రోడ్ తీసుకుంటే మొత్తం రోడ్ కంప్లీట్ చేసినాం. గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేయించినాం, గల్లీ గల్లీకి మోరీలు కట్టించినాం. కరెంట్ స్తంభాలు నారాయణ ఖేడ్కి అవసరం ఉన్నాయంటే రెండు వందల కరెంట్ స్తంభాలు కేవలం నారాయణ ఖేడ్ మున్సిపాలిటీలో వేయించినాం. అప్పుడు ఎన్నో స్తంభాలు మాత్రమే వైర్ లేదు, ఇప్పుడు వైర్ లేదు. మీరు చేసేపటికి బడ్జెట్ లోటు ఉండేపటికే మాకు ఈ స్తంభాలు కానీ వైర్ కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ రాకడ ఆలస్యం అవుతుంది.
ఎందుకు మీరు పాత బకాయిలు ఎట్లా ఉంచిపోయారు? కరెంట్ ఖాళీ కరెంట్ డిపార్ట్మెంట్ కు ఎనభై వేల కోట్ల రూపాయల బాకీ పెట్టిపోయారు. ఏడున్నర లక్షల కోట్ల బాకీ అది వేరే. పని చేసిన గుత్తదారులకు నలభై ఐదు వేల కోట్ల రూపాయల బాకీ, చేప పిల్లలు ఇడవనికి నూట అరవై కోట్ల రూపాయల బాకీ, ఇన్ని బాకీ పెట్టిపోయారు. పిల్లల ఫీజు ఎన్నో వందల కోట్ల రూపాయలు ఇస్తే మొన్న సీతక్క నాలుగు వందల కోట్లు రూపాయలు రిలీజ్ చేసింది. అన్ని బాకీ, ఏ డిపార్ట్మెంట్ చూసినా బాకీ. మళ్ళీ అంటారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసేది యాభై సంవత్సరాల నుంచి. కరెంట్ డిపార్ట్మెంట్ రివ్యూ పెట్టారు.